నా పప్పు వండా, పప్పు తోటకూర వండి తోటకూర ఫ్రై చేసి వడియాలు వేపుతున్నా క్యారేజీలోకి.
తోటకూర పప్పు వండావా? నీకు తోటకూర ఫ్రై చేసుకున్నావా?
పప్పు తిన్నాను.
నీకు తోటకూర ఫ్రై చేసుకొని మాకు తోటకూర పప్పు వండి వడియాలు వేపుతున్నారు.
అవును, పప్పు తిననుగా నేను.
ఎంత పడిపోతున్నాయి చూడు.
నేను వేరే కళాయిలో వేస్తే అదేమో ఎక్కడుందో దొరకల, అదైతే నీట్గా వచ్చేది.
క్యారేజ్ పెడుతున్నా పిల్లలకి.
అవును, వస్తా మాట్లాడతా నేను. ఎవరో డాను వాళ్ళమ్మ. కిషోర్కి ఒకసారి ఫోన్ చెయ్యి. బాగున్నదండి పప్పు, తోటకూర పప్పు. మొన్న నుంచి అడుగుతున్నా ఆకుకూర పప్పు చేయమని.
తోటకూర
ఉంది తల్లి, వేసుకుంటావా? అయినా
స్కూల్ పెట్టావా?
స్కూల్కి పప్పు పెట్టా. తోటకూర నేను పప్పు తిన్నా కదా అని ఫ్రై చేసుకున్నా. కొంచెమైనా నీకు?
నేను కూడా ఇంకా ఉదయం పూట అన్నమే తినేస్తానండి, వంట అయిపోతే.
చీ, మీరు టిఫిన్ చేయరా, అన్నమే తింటారా టిఫిన్ బదులు అంటున్నారు.
షీ ఏముంది దీనికి, అన్నం తింటే అన్నం తింటే చీ అనాలా? ఒకప్పుడు అన్నమే తినేవాళ్ళు అందరూ.
పద మరి, కానీ వెళ్దాం. మధ్యాహ్నం వెళ్దామా, ఇప్పుడు వెళ్దామా?
పదకొండింటికల్లా బయలుదేరదాం. అంటే వాళ్ళు దానికి వెళ్తారు కదా, మొగ మీదకి వెళ్ళి వస్తారు వాళ్ళు, ఈ లోపు వస్తారు. మనం ముందే వెళ్ళామంటే వాళ్ళ కోసం వెయిట్ చేయాలి.
సరే నువ్వు రెడీ అవ్వు.
అలాగే రెడీ అయిపోతా స్నానం చేసి.
తోటకూర తినేసిన తర్వాత ఒక ముద్దకి కొంచెం కలుపుకొని పప్పు అయితే వేసుకున్నానండి. అది కూడా తోటకూర పప్పు.
ఆల్మోస్ట్ ఆంధ్ర చూసాం, ఒక నెల్లూరు, కర్నూలు.
బాగుందమ్మా పప్పు,
నేనేమన్నా అంతే,
కమ్మగా ఉంది. వెళ్దామా?
వెళ్దాం. ఏంటి ఫ్రేమ్లో నేను లేకుండా నిన్ను పెట్టుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే మేము సరుకు కోసం అయితే వెళ్తున్నాము బయటికి. మనకి ఆల్మోస్ట్ వచ్చాయి, ఇంకా కొన్ని కొన్ని ఈరోజే వచ్చాయంటండి బోట్లు. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే సరుకు తీసుకొని అయితే వద్దాం. ఇప్పుడైతే మనం బయలుదేరామండి. ఇంకోండి హైవేలో ఉన్నాం. ఇప్పుడే జస్ట్ లైట్ లైట్గా వర్షం అయితే మొదలైంది. అసలు మామూలుగా అయితే బండి వేసుకొని వెళ్దాం, స్కూటీ వేసుకొని, చాలా రోజులు అయిందని నేను అన్నాను. కాకపోతే మా ఆయన ఏమన్నాడంటే, వద్దు వాతావరణం ఒకటి బాగోలేదు కదా, మళ్ళీ తడిచిపోతాము, ఇబ్బంది అయిద్ది మళ్ళీ. అంటే చా ఆల్మోస్ట్ తెచ్చేసాము సరుకు అంతా కూడాను, ఒకటి రెండు లేవన్నమాట. దానికోసం ఇప్పుడు వెళ్తున్నాము. బండి మీద వచ్చేస్తాయి కదా అన్నా నేను. మా ఆయనేమో వద్దులే వర్షం పడేటట్లు ఉంది కదా, బండి మీద వద్దులే అన్నాడు. అలాగే వర్షం కూడా స్టార్ట్ అయింది. మనమైతే నాకు తెలిసి గంట పైనే పట్టిద్ది మనం అక్కడికి వెళ్ళేసరికి. పన్నెండు అయింది టైము, గంట గంటన్నర ఈజీగా అయిపోతుంది. సరే ఫ్రెండ్స్ చూద్దాం. ఇప్పుడైతే మేము పామర్రు దాకా వచ్చామండి. ఇక్కడైతే ఆపాము. ఇంకా ఈయనేమో టీ తాగుతానని చెప్పి వెళ్ళారు టీ టైంలోకి. అదిగోండి అదిగోండి టీ అయితే తాగుతున్నారు అనమాట. ఇంకా టీ తాగిన తర్వాత అయితే ఇంకా మేము బయలుదేరి అయితే వెళ్ళిపోతాము. ఇంకా మన హైవేలో ఎక్కడ ఏమి దొరకవు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం ఇది కొంచెం సెంటర్లా ఉంటుంది. ఇంకా మేము ఎప్పుడు వచ్చినా సరే టీ తాగాలనుకుంటే ఇంకెక్కడ తాగుతాము. ఏమన్నా పిల్లలు తినాలన్నా టీ తాగాలన్నా ఇంకెక్కడైతే ఆపుకొని ఇక్కడైతే తాగుతాం అనమాట. ఇంకా ఈయన వస్తే మేము బయలుదేరి వెళ్ళిపోతాం.
ఇప్పుడైతే మనం వచ్చేసామండి బోట్ల దగ్గరికి. అంటే వాళ్ళు ఫోన్ చేశారు, ఇవాళ సరుకు అయితే వచ్చింది, చాలా వరకు బోట్లు వచ్చినాయి, సరుకు దిగింది నిన్న, ఇవాళ సగం దిగిద్ది అని చెప్పారు.
సరే ఇంకా చూసి ఫ్రెష్ సరుకు అయితే తీసుకుందాం అని చెప్పి వచ్చాము. అంటే మొన్న సగం తీసుకున్నాం, మొన్న నిజాంపట్నం చీరాల అటు వెళ్ళాం కదండి, చందోలు అటు వెళ్ళినప్పుడు తీసుకున్నాం. కాకపోతే అప్పుడు చాలా వరకు బోట్లు రాలేదు, మీకు చెప్పాను కదా నిజాంపట్నం వెళ్ళినప్పుడు రాలేదని. ఇప్పుడైతే మనం బందర్ అయితే వచ్చాం, అంటే మచిలీపట్నం పోర్ట్ అనమాట ఇది పాతది. ఇక్కడైతే వీళ్ళు చేపలు, ఎండు చేపలు అన్నీ ఇక్కడే తయారు చేస్తారు. ఇంకా డైరెక్ట్గా మనం అయితే వీళ్ళ దగ్గరే తీసుకుంటామండి. ఇప్పుడు చాలా వరకు వాళ్ళు పచ్చి సరుకు అయితే దించుకుంటున్నారు, చూద్దాం ఏమైంది.
దించుకుంటున్నారు, ఇప్పుడే వచ్చిందంటే దించుకోండిలే పర్వాలేదురా అంటున్నా.
గొరసలా ఇవన్నీ వీళ్ళైతే ఫ్రెష్ సరుకే తెచ్చుకుంటారండి. అక్కడ బోట్ల దగ్గర కొనుక్కొని తెచ్చుకొని వీళ్ళైతే రెడీ చేస్తారు. అంటే పాడైపోయింది అలాంటివి అయితే ఎండు చేపలు చేస్తారని కొంతమంది అనుకుంటారు. కానీ ఈ సావడాలు ఒకటి, ఈ గొరకలు ఇవి ఎక్స్పర్ట్ అవ్వనమాట. ఇక్కడ లోకల్లోనే అమ్మేస్తారు వీళ్ళకి. ఇప్పుడు వంజిరం, చందువాలు, టోనా ఫిష్ ఇలాంటివి అయితే ఎక్స్పర్ట్ అవుతాయి. రొయ్యలు, పెద్ద రొయ్యలు అలాంటివి వాటిని అయితే వీళ్ళు ఎక్కువ ఎక్స్పర్ట్ అయిపోతాయి కాబట్టి కంపెనీల్లో కొనేసుకుంటారు. ఇలాంటి చిన్న గొరకలు, ఈ సావడాలు ఉన్నాయి కదండి, ఇవి ఎక్స్పర్ట్ అయితే అవ్వవు. ఇవి వీళ్ళు డైరెక్ట్గా వీళ్ళు అక్కడ కొనుక్కొని తెచ్చుకొని వీళ్ళు అయితే రెడీ చేసుకుంటారు అనమాట.
కొత్త కదా.
అప్పుడప్పుడు తక్కువ పడినప్పుడు వంజిరాలు అలాంటివి వీళ్ళకి వస్తాయి అన్నమాట, అప్పుడు తీసుకుంటారు. ఇలా అయితే రెడీ చేస్తూ ఉంటారు వీళ్ళు. అవిగోండి ఆ తొట్టుల్లో అలా వేసి ఉప్పులో ఊరబెట్టి లోపల పొట్ట అంతా క్లీన్ చేసి రెడీ చేస్తారనమాట. ఇక మనమైతే వీళ్ళ దగ్గర రెడీ అవ్వగానే తీసుకుంటాం.
మీ పండగ ఈ రోజు రెండు నెలల్లో
మొన్న అయితే ఇరవై రోజులు రాలేదు కాబట్టి మొన్న రెండు నెలల్లో సరుకు ఇప్పుడే వీళ్ళకి స్టాక్ అయితే వస్తుంది.
ఇగో ఈ కొరకలు ఇవాళ కొన్నాను.
ఇవైతే రెడీ చేశారు. ఇవి వచ్చేసి పూస పరుగులు.
పోసుకో
చప్పడయ్యాగా ఇవి, ఉప్పయ్యా
చెప్పండి.
మరి మనకు రా
ఇంకా ఆరాలే, వాళ్ళు ఎండలేదుగా.
గొరకలు చూసావా? పెద్ద గొరకలు.
ఉప్పు సావడా ఇది, ఉప్పు సావడాయేగా. మూడు అడుగులు అయితే ఉందండి ఇది ఉప్పు సావడాయి.
ఇంకేయలేదు ఉప్పులో అది.
ఇవమ్మా ఇవి చప్పడయ్యా, ఇవి చప్పడయ్యా ఇవి లైట్ లైట్ సాల్ట్, అది లైట్ సాల్ట్.
నువ్వు వేరేగా ఏమంటే వేస్తాం. అది లైట్ సాల్టే, ఎక్కువ ఉండదు ఉప్పు.
ఈ
అదంతే.
ఈ ఉప్పు సావడాలు ఉన్నాయా ఇంకా వాటర్లో పెట్టినాయి? ఆరబెట్టావా? వస్తున్నామని మేము. అయినా ఎప్పుడు మెలికి తిప్పకూడదు.
ఏంటి విన్నావా? రెండు తీసేసుకోవాలంట
మీరు చేసే రాంగ్ స్టెప్ ఏంటో తెలుసా? అది మెలికి తిప్పుతున్నారు.
ఇలా ఇలా బారుగా ఆరేయాలి,
నిజాంపట్నంలో మెలికి తిప్పరు, స్ట్రైట్గా ఆరబెడతారు. అప్పుడు చేప కూడా అలాగా స్ట్రైట్గా ఉండిద్ది.
ఇలా స్ట్రైట్గా ఉంటుంది.
ఇలా మెలికి తిప్పితే అది బెండ్ అవుతుంది.
అంటే ఇలా ఎలా కదా,
ఎలాడితే ఉప్పు స్ట్రైట్గానే వేస్తారు.
ఎలా ఇలా ఆరేయి, నువ్వు ఇలా ఎందుకు వంగదీస్తున్నావు?
ఆ చప్పడి అయితే
అలాగైతే మేము ఇంకా తిరగే అవసరం లేదు, అలాగే ఇంకా ఆరిపోద్ది.
ఇవి గొరకలు అయితే నిన్న మొన్న ఎండబెట్టారండి రెండు రోజులు. ఇంకా ఒక రోజు అయితే ఎండలేదు, ఇవాళ అయితే ఎండలేదు, చల్లగా ఉందని పట్టా కప్పేశారు. మళ్ళీ వర్షం పడితే తడిసిపోతే పాడైపోతాయి అనమాట.
ఇందా తీయు.
ఫ్రెష్ చేపలు అనమాట. ఇంకా ఈ రోజు ఎండితే అయిపోయేదండి, కాకపోతే ఈ రోజు అయితే ఎండలేదు.
అది ఒరిజినల్.
ఇక మనం అయితే తీసుకెళ్ళి ఎండబెట్టి క్లీనింగ్ అయితే చేపించాలి ఇవన్నీ. ఇవన్నీ ఇప్పుడు ఆటోలో ఇవన్నీ చెయ్యాలి మళ్ళీ.
అన్నీ చేసి ఉప్పు ఉప్పు వేసి నీళ్ళు వేసి ఊరేసి రెండు రోజులు ఉండిచ్చాలి. మళ్ళీ మళ్ళీ ఎండ వేస్తారు.
తర్వాత తీసి మళ్ళీ ఎండబెట్టాలి, రెండు రోజులు ఎండొచ్చు.
చాలా బాగా చాలా వేస్తున్నాండి. అంటే మనకి ఎప్పుడు సర్వీసింగ్ అయిపోయి ఎప్పటి నుంచి వ్యాపారం
శుక్రవారానికి రెడీ చేసేస్తారు ఇవి.
అలా చేయ అలా చేయకపోతే బాగోదు పని. కక్కులు పని చేయలేదు, మాకు ఎప్పుడు ఇదే పని. ఈ చేపల వాళ్ళు కూడా ఉంటుంది, మనకు కూడా ఉంటుంది.
లేవే
మీ అమ్మాయి రైలు అమ్మాయి
వెయ్యిలా?
సో ఆవడాలు ఆరబెట్టారు. ఇవి కూడా మనం ఒకరోజు ఎండబెట్టుకోవాలి.
బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి చేప.
పెద్ద చేపలు కదా ఇదైతే దెయ్యం చేప, మరి జల్ల సముద్రం చేప. కానాగంత ఒకటి ఉంది వేసి. వీళ్ళైతే బోట్లో కూర వండుకుంటాను అనుకుంటండి, చేసుకుంటున్నారు చేపలు. చేపల కూర ఇంకా వాళ్ళు బోటు పక్కన ఆపారు, చేపలు చేసుకుంటున్నాడు ఆయన కూర కూరకు అనుకుంటా. ఈ చేపలు అయితే ఇలా ఎండబెడతారు కళ్ళాల్లో. ఇంకా ఇప్పుడు బోట్లన్నీ వస్తున్నాయి కాబట్టి చేపలు కూడా వీళ్ళకి బాగా వచ్చినాయి, ఇంకా చేసుకోలేకపోతున్నారంట, రెడీ చేస్తున్నారు అన్నీ.
అక్కడ మనం గొరకలు, సావడాలు అవి అయితే తీసుకున్నామండి. నెత్తల్లో రొయ్యలు అయితే కావాలి. ఇంకా కొంచెం ఎదరికి వచ్చాము. అంటే ఇలా లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. వీళ్ళ ఇళ్ళన్నీ ఇలాగా లోపలికి ఉంటాయి. ఈ లోపలికి వెళ్ళి మరి వాళ్ళ దగ్గర కూడా చూద్దాం. వేరే ఆమె దగ్గర ఉన్నాయి నెత్తల్లో రొయ్యలు అని చెప్పారు. మనకి నెత్తల్లో ఒకటే ఇప్పుడు స్టాక్ అయితే రాలా, ఎక్కడా లేవు. ఏ హార్బర్లో కూడా చూసినా సరే నెత్తల్లో ఒకటి లేవు. మరి ఇక్కడ వచ్చినాయి అన్నారని వచ్చాం. లోపలికి వెళ్ళి చూడాలి మరి. ఇంకా లోపలికి వెళ్ళాలి. వెళ్ళినట్టున్నావు కాబట్టి నువ్వు. కోళ్ళు మాత్రం మంచి నాటుకోళ్ళు, దిట్టమైన నాటుకోళ్ళు ఉన్నాయి. రెడీ చేస్తున్నారుగా
మెత్తలు కావాలి నాకు.
వీళ్ళు కూడా, పెద్ద లాట వేసుకొని రెడీ చేసుకుంటున్నారు మొత్తం. రొయ్యలు అయితే ఇలా ఎండబెడతారు. ఇవి ఒకసారి ఉడకబెట్టి ఎండబెడతారమ్మా. ఈ ఉడకబెట్టి ఎండబెడతారా?
లేదండి,
డైరెక్ట్గా ఎండబెట్టేయడమేనా?
ఆ షాప్ మీద వేసేస్తారు, బోర్డుల మీద పైన పైన వేసేస్తారు.
ఆహా, అక్కడ ఆల్రెడీ ఎండబెట్టేస్తారు. సగం ఎండిపోతే సగం ఇంకా మీరు ఎండబెడతారు. ఇవి
తర్వాత ఇంకా ఎండ పోతే ఇక్కడ ఎండేసి అమ్ముతుందండి.
చేపలు అయితే చక్కగా కింద ఇసుక మట్టి ఏమీ అవ్వకుండా వీళ్ళు కింద ఇలా కళ్ళంలాగా తయారు చేసుకుంటారండి ఆరడానికి. ఇలా వల్ల ఉంటాయి కదా, ఈ వల్ల అయితే వేసి కింద నుంచి కూడా గాలి ఆడి ఆర ఆరేటట్టుగా ఇలా అయితే వేసుకుంటారు.
దేవుడి బందండి.
విజయవాడమ్మ నాటుకోళ్ళు పెద్ద వరుసయ్యా ఇవి.
ఏంటండి పెద్దది
నాటుకోళ్ళు పెద్ద పెద్ద కోళ్ళు ఉన్నాయిగా.
పెద్దది
అమ్ముతారా ఇవి లేకపోతే మీరు పెంచుకుంటాక?
అమ్మనాకనే
అమ్మడానికేనా? ఎంత ఒక్కొక్కటి పుంజు?
ఏమండి ఆరి అదే
వాళ్ళయ్యా? పెట్టలు కూడా ఉన్నాయిగా.
ఉన్నాయండి.
తడవకుండా ఇక్కడైతే పోగులేసి పెట్టుకున్నారు. ఇదంతా అయితే ఉప్పు అండి. ఉప్పు మీరు ఇక్కడ కొటార్లోంచి తెచ్చుకుంటారా? వేస్తారా? మీకు బస్తాల లెక్కన వేసేస్తారు. మీకు ఎక్కువ ఎక్కువ పట్టిద్దిగా ఉప్పు, బాగా ఎక్కువ వేసుకోవాలి మీరు బస్తాలతో.
ఓకే అండి, మనం అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కదా, మెత్తళ్ళ దగ్గరికి వెళ్ళాం. మెత్తళ్ళు అయితే ఇక ఇక ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే రేట్లు అయితే బేభత్సంగా ఉన్నాయి. ఇప్పుడే కదా బోట్లు అయితే వచ్చినాయి. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. క్వాలిటీలో ఏ మాత్రం మనకి ఇది లేదు.
బోట్ల మీద ఎండబెట్టినాయి.
కావాలంటే మీకు చూపిస్తాను ఉండండి. బోట్ల మీద ఎండబెట్టిన నెత్తళ్ళు మనకు అసలు ఇసుక ఉండదు, ఏమీ ఉండదు. క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి చూడండి ఒకసారి.
చూసారా ఎంత బాగున్నాయో, ఎంత తెల్లగా ఉన్నాయి, నిగనిగలాడుతున్నాయి. సూపర్ టేస్ట్ ఉంటాయండి. కాకపోతే బేపచ్చమైన రేటు పడిపోయింది, ఇంకా తప్పదు మరి. ఇంకా ఎంతైనా మీరు మాత్రం దయచేసి ఎవరైతే బేరాలు అడగద్దు. ఇంకా రేట్లు అయితే అదే రేట్లు, ఎందుకంటే తగ్గించినప్పుడు మేమే తగ్గించేస్తాం, మీరు అడగవసలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇంకా గొరకలున్న సావడాలు ఉన్నాయి, అవి కూడా కార్లో పెట్టుకుని అయితే మనం వెళ్ళిపోదాం.